ఇవి కాక స్థల పురాణాలు ఉన్నాయి. ఎన్ని పురాణాలు ఉన్నాయో అన్ని పురాణాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రామాణికములేనా, అన్నింటినీ స్వీకరించవచ్చా అంటే పెద్దల నాటి నుంచి ఏవైతే మనకి శిష్టులందరూ గ్రహించారో మన పరంపరలో అవన్నీ మనకి గ్రాహ్యములే. ఒకప్పుడు పురాణం కన్నా ఉపపురాణం చాలా ప్రచారంలో ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో, అలాంటివి ఉన్నాయి. అయితే ఈ దేవీ భాగవతం అనేది పురాణమా ఏమిటి? ఇక్కడ ఏదో కొంచెం ఏదో రకరకాల, అంటే ఇది మన రీసెర్చ్ కాదు కదా, ఇక్కడ మనం కూర్చున్న వాళ్ళం ఆధ్యాత్మికమైనటువంటి ప్రసంగమే చేయాలి నేను, మీరు కూడా ఆధ్యాత్మికమైనటువంటి వాసనలతోనే గ్రహించాలనే పద్ధతి మనకు ఉంది. ఎందుకంటే ఈ సన్నిధి అలాంటిది, మహాసన్నిధానం వారు సన్నిధానం వారి సన్నిధి కాబట్టి ఇక్కడ మనకి ఏదో రీసెర్చ్ మెథడాలజీ అంతా కూడా మేమేమి అప్లై చేసి చెప్పే పద్ధతులు ఉండకూడదు. మామూలుగా అయితే అలాంటివన్నీ చేయొచ్చు బయట, ఇక్కడ చేయం. అయితే ఇప్పుడు అష్టాదశ మహాపురాణాలు, 18 మహాపురాణాల్లో దేవీ భాగవతం ఉందా, భాగవతమా, ఇలాంటివేవో ప్రసంగాలు ఉన్నాయి. కానీ పెద్దలందరూ కూడా ఈ దేవీ భాగవతాన్ని ఋషిప్రోక్తమైనటువంటి గ్రంథం, ఇది చాలా ప్రామాణికంగా దీన్ని స్వీకరించి దీనిని చక్కగా సేవించినటువంటి స్థితి ఉంది మనకి. అయితే ఈ దేవీ భాగవతం అనేది మొత్తం యావత్ దేశంలో ప్రచారంలో ఉంది. దీనికి వ్యాఖ్యానాలు కూడా సంస్కృతంలో ఉన్నాయి. చాలా ప్రామాణికంగా తెలుగులో కూడా ఒక మహానుభావుడు ఈ దేవీ భాగవతాన్ని అనువదిస్తే దాన్ని మన ఊరికి సంబంధించిన వాళ్ళే, మనకి దగ్గరే ఈ దుర్గాగ్రహారానికి సంబంధించిన వారే దాన్ని ప్రచురించడం ఏదో చేశారు. అప్పట్లో అది మన అమరావతి ప్రభువులు వాసిరెడ్డి వంశీకులు వాళ్ళ ఆస్థానంలో ఉన్నటువంటి ఒక మహానుభావుడు, గొప్ప దేవి ఉపాసకుడు, ఆయన దీన్ని పద్యకావ్యంగా రాశారు. ఇదంతా చాలా ఉంది. సరే, అదంతా అక్కడ ఉంచుదాం. ఇప్పుడు ఒక పురాణం వినాలి అంటే ఆ పురాణం ఎందుకు వినాలి, ఆ పురాణం ఎందుకు చదవాలి, ఆ పురాణంలో ఏం విషయం ఉంది, ఆ పురాణం సరే ఏదో విషయం ఉంది, చదివాం, విన్నాం, మనకేమిటి ప్రయోజనం? ప్రయోజనం అనుద్దిశ్య నా మందోపి ప్రవర్తతే. ప్రయోజనం తెలుసుకోకుండా ఎవడైనా ప్రవృత్తి, దానిలో వారికి ప్రవృత్తి కలుగుతుందా? ప్రతి పురాణానికి కూడా మాహాత్మ్యం ఉంటుంది. మాహాత్మ్యం అంటే గొప్పతనం. మాహాత్మ్యం తెలియకుండా, దాని యొక్క విశిష్టత, దానికి ఉండేటువంటి గొప్పతనం తెలియకుండా దానిని వినాలి అనేటువంటి ఆలోచన మనకి రాదు. కాబట్టి ఎక్కడెక్కడ ఈ గ్రంథానికి సంబంధించిన మాహాత్మ్యాలు ఉన్నాయో ఆ మాహాత్మ్యాలన్నీ ఒకచోట చేర్చి వాటిని ఆ పురాణం వినేదానికి ముందు ఆ మాహాత్మ్యం చెప్పుకోవటం అనేది ఆచారంగా ఉంది. మాహాత్మ్య శ్రవణం చేసి తీరాలి. మాహాత్మ్య శ్రవణం చేయకుండా ఆ పురాణం వినటానికి మనకి ఏదో కథలు బాగున్నాయి బాగున్నాయి అనుకోవటం మనకి తెలిసిన కథే, ఏదో చెప్పాడు బాగానే ఉంది, అట్టా కాదుగా. మాహాత్మ్యం దాని మీద భక్తి కలగాలి. ఇది వింటున్నప్పుడు మనకి భక్తి కూడా కలగాలి. కలగకపోతే ప్రయోజనం ఏముంటుంది? ఎందుకంటే మనకి ముఖ్యంగా భక్తి అనేక రకాలుగా ఉంది. ఆ భక్తి శాస్త్రంలో అంటే నారద భక్తి సూత్రాలు, శాండిల్య భక్తి సూత్రాలు మొదలైనటువంటి గ్రంథాల్లో, ఇది కాక భాగవతంలో భక్తి యొక్క స్వరూపాన్ని చాలా విశేషంగా చెప్పడం జరిగింది. అందులో మొట్టమొదటి స్థానం శ్రవణ భక్తి, తర్వాత కీర్తన భక్తి. కీర్తనం అంటే చెప్పడం, సంకీర్తనం చేయడం, శ్రవణం అంటే వినడం, శ్రవణ భక్తి. ఈ శ్రవణ మాత్రం చేత ఏం జరుగుతుంది అంటే భక్తి పరేశానుభవో విరక్తిరన్యత్ర. భక్తి మనకి ఏర్పడ్డప్పుడు ఏం చేయాలి? భగవంతుడు మనకి మన అనుభవంలోకి వస్తూ ఉండాలి. ఇతర విషయాల యందు విరక్తి కలగాలి. మనకి భక్తి వల్ల ఏకకాలంలో ఒకే సమయంలో మూడు ప్రయోజనాలు కలగాలి. ఒక ముద్ద మనం తింటున్నాం అనుకోండి, తుష్టి పుష్టి క్షుదపాయో అనుఘాసం. అనుఘాసం అంటే ముద్ద ముద్దకి ఘాసం ఘాసం ప్రతి అనుఘాసం. ఘాసం అంటే ముద్ద, ముద్ద ముద్దకి తుష్టి తింటున్నాడు ముద్ద కలుపుకుని, తుష్టి సంతోషమా ఏదో చప్పరిస్తూ ఉంటాడు, బాగుంది బాగుందని ఏదో మౌత్ వాటరింగ్ తింటూ ఉంటాడు. తుష్టి పుష్టి, దానివల్ల కొంచెం నీరసం తగ్గుతుంది, పుష్టి వస్తూ ఉంటుంది. క్షుదపాయ ఆకలి తొలుగుతూ ఉంటుంది. ఏ విధంగా ముద్ద ముద్దకి తుష్టి పుష్టి ఆకలి తొలగడం జరుగుతుందో, ఇట్లాగే మనం ఏ శ్రవణం చేసినా, భగవత్ కథాశ్రవణం చేసినా, భగవత్ సంకీర్తనం చేసినా ఆ సమయంలోనే, ఆ సమకాలంలోనే, సైమల్టేనియస్గా అంటామే, ఆ సమయంలోనే మనకి ఆ భక్తి కలగాలి. భక్తి అంటే ఏమిటి? అది ఆ ప్రేమ అన్నమాట. ఆ ప్రేమ అంటే తన మీద తనకెంత ప్రేమ ఉంటుందో. ప్రేమ ఎక్కడుంటుంది? ఇతరుల మీదకి వెళుతుందా? ప్రేమ అనేది ఎక్కడుంటుందంటే తన మీదే తనకి ప్రేమ అంటే ఎవరి మీద ఎవరికి ప్రేమ ఉండదు. లేదండి మా అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం, టమాటా అబద్ధం అన్నమాట, పచ్చి అబద్ధం అది. మావిడంటే నాకు ఇష్టం, వాళ్ళంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం, ఇవన్నీ అబద్ధాలు. ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. తనకి వాళ్ళు ప్రియం, హితం, వాళ్ళు మనకి సుఖ సాధనములు అనిపిస్తే వాళ్ళ మీద ప్రేమ, అంతేగాని తన కోసమే అంటే తన మీద తనకి ప్రేమ, ఎవరి మీద ఎవరికి ప్రేమ లేదు, తన మీదే తనకి ప్రేమ. అటువంటి ప్రేమ భగవంతుడి మీద కలగాలి, అది భక్తి అంటే. పరేశానుభవ, ఆ భగవంతుడి యొక్క ఆ భగవద్ అనుభూతి మనకు కలుగుతూ ఉండాలి, అంటే ఆ తాదాత్మ్యం చెందాలి. అన్యత్ర విరక్తి, ఇతరమైనటువంటి సమస్తమైనటువంటి ఈ ప్రాపంచిక విషయములందు మనకి ఏ విధమైనటువంటి ఛీ ఇవి తుచ్చమైనవి, ఇందులో ఏమీ లేదు అనేటువంటి ఒక అసారతా బుద్ధి, అంటే దీని ఎందు సారం లేదు అనేటువంటిది అనిపించాలి. ఏకకాలంలో ఒకే కాలంలో ఇవి అనిపించాలి. అది శ్రవణ భక్తిలో ఉంటుంది. అంటే చెప్పేవాడికి వినేవాడికి ఆ స్థితి కలగాలి. కలగనప్పుడు ఆ శ్రవణం ఆ కీర్తనం రెండు కూడా వృధా. అందువల్ల మహాత్మ్య శ్రవణం ముందు చేయాలి. ముందు అది కలగాలంటే పురాణ శ్రవణంలో మనకి ప్రవృత్తి కలగాలంటే ఏం చేయాలి? మహాత్మ్య శ్రవణం చేయాలి. అందువల్ల దేవీ భాగవతానికి మహాత్మ్యం ఉంది. ఆ దేవీ భాగవతం యొక్క మహాత్మ్యం మనకి స్కాంద పురాణంలో మానసఖండం అనేటువంటి భాగంలో ఈ దేవీ భాగవత మహాత్మ్యం ఉంది. ఆ దేవీ భాగవతం గురించిన విశేషం అంతా కూడా ఆ గ్రంథం ఎందుకు మనం సేవించాలి, ఆ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమిటి, దాన్ని ఎలా వినాలి, ఎలా చెప్పాలి, ఎందుకు వినాలి, ఎందుకు చెప్పాలి, ఏ సమయంలో చెప్పాలి, ఎక్కడ చెప్పాలి, ఇలాంటివన్నీ కూడా ఆ మహాత్మ్యంలో మనకి వస్తాయి. అందువల్ల ఆ మహాత్మ్యాన్ని ముందు మనం తెలుసుకుని తర్వాత యథావకాశంగా మిగతా గ్రంథాన్ని మనం చూద్దాం. సృష్టౌ యా సర్గరూపా జగదవన విధౌ పాలనీయా చ రౌద్రీ సంహారే చాపి యస్య జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతీ మధ్యమాథో తదను భగవతి వైఖరీ వర్ణరూపా సాస్మాద్వాచం ప్రసన్నా విధిహరిగిరిశారాధితాలంకరోతు.